నాటి ఆరాధన వాక్యంగా ధ్యానం చేసిన జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 17 నుండి 20 వచనాల సారంలో ఉన్న ఆయన ఆరాధనకు యోగ్యుడిగా ఎలా చూద్దామో కొన్ని విషయాలను మనం పరిశీలన చేద్దాం. చూడండి ఒకసారి ఆయన ఏమంటున్నారంటే 17వ వచనంలో ఇక్కడ చెబుతున్న మాట ఏంటి? ఆయన నీ మధ్య ఉన్నాడు, ఆయన మీతో ఉన్నాడు, ఆయన మనతో ఉన్నాడు. స్నేహితులారా, ఆలోచన చెయ్యాలి ఒక మాట. ఒక సర్వసాధారణంగా లోకములో ఒక ఉద్యోగస్తుడో లేక ఓ రాజకీయ నాయకుడో ఓ మంచి హోదాలో ఉన్న ఒక వ్యక్తి మనకు తెలిసిన వారు మనతో ఉంటే ఎంత ధైర్యంగా ఉంటుంది, ఎంత ధైర్యంగా ఉంటుంది. ఒక 5 సంవత్సరాలు పరిపాలన చేసే ఓ అధికారే నాకు తెలుసు, నాతో ఉన్నాడు అంటే మనం చాలా ధైర్యంగా వెళ్తాం. ఒక ఉద్యోగము చేసే ఒక పోలీస్ వ్యక్తి అక్కడ ఎదురుగా ఉన్నాడు, కాస్తున్నాడు, అందరినీ పట్టుకుంటున్నారంటే ఓ ఆ వ్యక్తి నాకు తెలుసు అన్నప్పుడు ఎంత ధైర్యంగా వెళ్తాం. ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగముతో ఆ వ్యక్తితో మనకు పని ఉన్నప్పుడు ఫలానా ఆఫీసులో, ఫలానా ఎంఆర్ ఆఫీసులో, ఫలానా కలెక్టర్ ఆఫీసులో నాకు పని ఉంది అంటే ఓ అతన నాకు తెలుసు అని ఎంత ధైర్యంగా మనం వెళ్తాం. కానీ ఇక్కడ దేవాతి దేవుడే మనతో ఉన్నాడట, మనతో ఉన్నాడంట. ఎంత మాట ఇది, ఎంత గొప్ప మాట. మనుషులు దగ్గర లేకపోవచ్చు, మనుషులు విడనాడచ్చు, మనుషులు వెలివేయచ్చు, మనుషులు తోలనాడచ్చు, కానీ సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త మనతోనే ఉంటే, ఈరోజు మనము ఆరాధించే దేవుడు మనతో ఉన్నాడు. మనము ఆరాధించే దేవుడు మనతో ఉండేవాడు. ఆయన ఈయన సామాన్యమైన దేవుడు కాదండి. ఈయన ఏదో చిన్న చితక మనుషుల చేత సృజించబడిన వాడు కాదండి, మనుషులను సృజించిన వాడు. ఆయన అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా తాను నీ మధ్య ఉన్నాడు. సంగమా స్నేహితులారా, దేవుడే నీతో ఉంటే ఎందుకు భయం? దేవుడే నీతో ఉంటే ఎందుకు దిగులు? దేవుడే నీతో ఉన్నప్పుడు ఎందుకు చింత? అవసరం లేదు, చింత పడవలసిన పని లేదు. నీ పక్షమున నీ వ్యాజ్యమాడేవాడు నీ దేవుడైన యెహోవా. నీ పక్షమున నిలబడేవాడు, నీ పక్షమున నిన్ను నిలవబెట్టేవాడు, అనేకులకు భయాన్ని చూపించేవాడు నీ దేవుడైన యెహోవా నీ పక్షాన ఉన్నాడు. భయపడవలసిన.
నీతో ఉన్న దేవుడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? ఆయన చెబుతున్న ఓ మాట చూద్దాం చూడండి. ఈ రోజు మనం ఆరాధించే దేవుడు మనతో ఉన్నాడు. ఆ దేవుడు చేసే కార్యము ఎంత గొప్పగా ఉంటుందో ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. 19వ వచనం చదువుదామా? ఎంత మంచి వాగ్దానం అండి ఇది, ఎంత గొప్ప వాగ్దానం అండి ఇది, ఎంత శ్రేష్టమైన మాటలండి ఇది. ఏం చేస్తాడంట ఆయన? ఆ కాలమున హింస పెట్టు వారందరూ, చాలా మంది ఈ పరిస్థితి గుండా వెళ్తారు కదా ఖచ్చితంగా. ఈ మాట చదువుతూ ఉండగానే నీ దృష్టిలో కొంతమంది లిస్టు అలా కనబడుతుంది కదా, కొంతమంది పేర్లు అలా కనిపిస్తున్నాయి కదా, కొంతమంది అలా జ్ఞాపకానికి వస్తున్నారు కదా. ఆ కాలమున నిన్ను హింస పెట్టిన వారందరూ కూడా శిక్షించబడుతారంట. స్నేహితులారా, మన పక్షమున ఉన్న మన దేవుడు నిన్ను బాధ పెట్టిన వారిని శిక్షించేవాడు, నిన్ను వేదనకు గురి చేసే వారిని శిక్షించేవాడాయన, నిన్ను రోదనకు గురి చేసే వారిని ఆయన క్షోభ పెడతాడు ఆయన. ఎందుకంటే ఆయనను నమ్మిన బిడ్డలు బాధపడుతూ ఉంటే ఆయన చూస్తూ ఊరుకోలేడు. ఆయనను నమ్మిన బిడ్డలు ఆ వేదనతో కుమిలిపోతూ ఉంటే నీ కన్నీటిని తుడిచేవాడు ఆయన. ఆయన సామాన్యమైన దేవుడు కాదండి. నిన్ను హింస పెట్టిన వారినందరినీ ఆయన బాధ పెడతాడు. ఎందుకు అంటే ఆయన నీ పక్షమున ఉన్నవాడాయన, నీతో ఉన్నవాడాయన, నిన్ను తన సొంత కుమార్తెగా కుమారునిగా చేసుకున్నవాడు ఆయన. నీవు బాధపడుతూ ఉంటే ఆయన ఎగతాళి చేస్తూ ఏదో సరదాగా జలసా చేస్తూ చూడడు ఆయన. నిన్ను బాధ పెట్టిన వారిని హింసిస్తాడు. ఇంకా ఏమంటున్నాడు ఆయన? దేశాలు దేశాల్లో ఉన్నవారు అవమానపరచబడితే వారు ఘనత నొందుతారంట. కానీ ఇక్కడ చెప్పబడుతున్న ఓ మంచి మాట, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు కనుక నీవు భయపడనవసరం లేదు, ధైర్యంగా.
నీ దేవుడైన యెహోవా నీతో ఉన్నారు కనుక ధైర్యంగా ఉండు, ఆయన చేసే కార్యం చూస్తావు. సరే, ఆయన నీ మీద హింస పెట్టిన వారిని, నిన్ను బాధించిన వారికి సిగ్గును అవమానాన్ని కలుగు చేస్తాడు, వారిని శిక్షిస్తాడు, బాగానే ఉంది. మరి వారి మధ్య నిన్ను హెచ్చించాలంటే ఏం చేయాలి ఆయన? ఆయన రెండు మాటలు సెలవిచ్చాడు ఈరోజు. ఏంటో తెలుసా మాటలు? నేను వారికి ఖ్యాతిని మంచి పేరును ఏంటంట కలుగ చేస్తాను అని చెప్పి మాట్లాడారు. రెండవసారి నేను వారికి ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును అని రెండు పర్యాయాలు రాశారు. స్నేహితులారా, ఈరోజు మనము ఆరాధించే దేవుణ్ణి ఇలా ఆరాధిస్తాం. మన మధ్య ఉన్న దేవుడు మనకు ఖ్యాతిని మంచి పేరును ఇచ్చే దేవుణ్ణి ఆరాధన చేయబోతున్నాం. మనం ఖ్యాతిని మంచి పేరుని ఇస్తాడట. ఖ్యాతి అనగా గౌరవము. చాలా మంది బ్రతకడం బ్రతికేస్తారు, గౌరవము వారు అనుకుంటారు, ఓ నాకందరూ భయపడుతున్నారు కదా, నన్నందరూ గౌరవిస్తున్నారు కదా అనుకుంటారు. కానీ గౌరవించే విషయంలో రెండు విధాలైన గౌరవాలు ఉంటాయి. హృదయపూర్వకంగా గౌరవించేది ఒకటి ఉంటుంది, పైకి నటిస్తూ గౌరవించేది మరొకటి ఉంటుంది. పైకి నటిస్తూ గౌరవించే వాళ్ళు మనకు కోకొల్లలుగా కనిపిస్తారు. Praise Lord brother, praise Lord sister, praise Lord, praise Lord, praise Lord. చిరునవ్వు ఉంటది, మాట ఉంటది, హృదయంలో వేరే భావన ఉంటది వారి మీద. దేవుడు ఎలాంటి గౌరవాన్ని ఇవ్వడైనా నిన్ను గౌరవించేవారు ఈ స్థాయిలో నిన్ను గౌరవించే రీతిగా మార్చుకుంటాడు ఆయన. నీకు ఖ్యాతిని ఆ స్థాయిలో ఇస్తాడు ఆయన, ఆ స్థాయిలో ఇస్తాడు. ఆయన ఖ్యాతిని మంచి పేరును ఇస్తాడు ఆయన. ఖ్యాతినిచ్చి మంచి పేరు మానేసి, మంచి పేరునిచ్చి ఖ్యాతిని మానేసే దేవుడు కాదు ఆయన. జంట పదాలు ఖ్యాతి మంచి పేరు. చెప్పండి, ఖ్యాతి మంచి పేరు, గౌరవము మంచి పేరు, ఒక జంట పదాలు ఇవి. ఈ జంట పదాల యొక్క సారము ఈ రోజు మనం కొంచెం ఆలోచించే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అంటే ఒక వ్యక్తికి ఖ్యాతి లేకుండా అనగా గౌరవం లేకుండా మంచి పేరు రాదు, మంచి పేరు లేకుండా గౌరవం లేదు. ఈ గౌరవముతో మంచి పేరుతో ఉన్నటువంటి ఆ పరిస్థితిని దేవుడు ఎలా ఇవ్వగలడో మనం ఆలోచన చేద్దాం. మనకున్న సమయంలో చాలా త్వరగా నేను మాట్లాడతాను, కొంచెం మనసు పెట్టి వినే ప్రయత్నం చేయండి. ఆయన ఖ్యాతినిచ్చే దేవుడు గనుక ఆరాధన చేద్దాం, మంచి పేరుతో నింపే దేవుడు గనక ఆరాధన చేద్దాం. మనకు ప్రసంగి గ్రంథంలో 7వ అధ్యాయము మొదటి వచనంలో ఇలా ఉంటుంది. ఏముంటుంది? సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. సుగంధ తైలము ఏం చేస్తుంది? మనిషిని ఆకర్షిస్తుంది. సుగంధ తైలము కంటే అనగా ఈ మనిషిని ఆకర్షించే ఈ స్ప్రే కన్నా మంచి పేరు మనిషికి ఆ సుగంధ తైలము కన్నా ఎక్కువ సువాసన ఇస్తది అని జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు. జాగ్రత్త స్నేహితులారా, ఆయన సుగంధ తైలము కంటే మంచి పేరుని ఇష్టపడేవాడు. ఆయన నీ దగ్గర ధనముండి చాలా కాస్ట్లీ పెర్ఫ్యూమ్స్ నీవు వాడుంటావు. ఈ విలువైన ఈ మాట కోసం, ఈ పేరు కోసం ఈ జ్ఞాని అయిన సొలొమోనే సామెతల గ్రంథంలో ఇంకో మాట అన్నారు. ఏంటి ఆ మాట? సామెతల గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనంలో ఈ మాట అన్నారు. చూడండి ఆ మాట. ఇక్కడ ఏమంటున్నాడు ఈయన? రే బాబు, నీ దగ్గర సుగంధ తైలముల కంటే మంచి పేరు మేలు. ఇంకా ఏమంటున్నాడు ఆయన? గొప్ప ఐశ్వర్యం కంటే డబ్బు కన్నా మంచి పేరు మేలు. డబ్బు కన్నా మంచి పేరు మేలు. స్నేహితులారా, జాగ్రత్తగా వినండి. మన దగ్గర సుగంధ తైలములు ఉన్న మంచి పేరు లేకపోతే వ్యర్థం. మన దగ్గర డబ్బు ఐశ్వర్యము ఉన్న మంచి పేరు లేకపోతే వ్యర్థం. ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, మీకు ఒక వ్యక్తిని, మీకు పరిచయం ఉన్న ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. ఆయన పేరు యాకోబు అని పిలువబడతారు. ఈయన గురించి ఆదికాండ గ్రంథములో 25వ అధ్యాయము 31వ వచనం నుండి మనకు చదివితే అక్కడ ఓ సంఘటన తెలుస్తుంది. ఏమిటో తెలుసా? తన జిత్తులతో లేక కుయుక్తితో, తనకున్నటువంటి మోసం చేసే లక్షణంతో తన అన్నను మోసం చేయడం ఆ సందర్భంలో చూస్తాం. తరువాత ఆది కాండము 27వ అధ్యాయము 19వ వచనం నుండి 24వ వచనం వరకు మనం చదివితే అక్కడ మనకు తండ్రిని మోసం చేసిన కుమారుడు కనబడతాడు. తండ్రిని మోసం చేసిన కుమారుడు తన జిత్తులతో, తన కుయుక్తులతో, మోసపూరితమైన ఆలోచనలతో తండ్రిని మోసం చేసిన కుమారుడు అక్కడ కనబడతాడు. ఈ వ్యక్తి పేరు యాకోబు. యాకోబు. ఈ వ్యక్తి గురించి ఇలా రాయబడి ఉంది. రండి ఒక మాట చదువుదాం. ఆదికాండ గ్రంథము 32వ అధ్యాయము 28వ వచనాన్ని ఒకసారి చదువుదాం. చదవబడిన ఈ మాట ఏం చెబుతుంది? అంతకు ముందు అతని పేరు ఏంటి? యాకోబు. తరువాత అతని పేరు ఏమిగా మార్చబడింది? ఇశ్రాయేలుగా మార్చబడింది. అనగా యాకోబు అనే పేరుకు అర్థము మోసగాడు, జిత్తుల మారినవాడు, కుయుక్తులు పన్నేవాడు, మోసాలు చేసేవాడు. ఇది అతని పేరుకున్న అర్థము. అతని పేరుకున్న అర్థాన్ని బట్టి అన్నను మోసం చేయగలిగాడు. అతనికున్న పేరును బట్టి, అతని పేరులో ఉన్న అర్థాన్ని బట్టి కన్న తండ్రిని మోసం చేయగలిగాడు. ప్రియమైన సంగమా, నా స్నేహితులారా, ఈ మోసగాడైనటువంటి యాకోబు అనే పేరు పెట్టుకున్న వ్యక్తి నిజముగా తన స్వభావానికి తగినట్టుగా మోసం చేస్తూ, అన్యాయం చేస్తూ, అక్రమముగా, నా దౌర్జన్యముగా జీవించేవాడు, దౌర్జన్యంగా బ్రతికేవాడు, ఎదుటి వారిని బాధ పెట్టి ఆనందించేవాడు. దేవుని దగ్గరకు వచ్చాడు. అర్థమైంది, నేను మోసగాడిని అయ్యా, నేను మోసగాడిని అయ్యా, నేను అన్యాయముగా జీవించేవాడిని అయ్యా, నేను నా తోబుట్టువుని, నా తండ్రిని మోసం చేశాను అయ్యా, నన్ను క్షమించండి. మన పేరు మార్చబడాలి, మన పేరు ఖ్యాతి రావాలి అంటే, గౌరవము రావాలి అంటే మన పేరు మారాలి. ఇప్పుడు మన పేరు ఏం చేద్దాం? మోసగాడుగా ఉన్న పేరుని ఇశ్రాయేలుగా మార్చుకున్నట్టుగా మన పేరు మార్చేసుకుందామా? మంచి అర్థంతో వచ్చే పేరుగా పేరు మార్చేసుకుంటే సరిపోతుందా? గుణం మారాలి కదా, బుద్ధి మారాలి కదా, ఈ ఆలోచన వైఖరి మారాలి కదా. ప్రియమైన సంగమా, నా స్నేహితులారా, ఈ మోసగాణ్ణి ఇశ్రాయేలుగా మార్చేశాడట. అప్పుడు ఏమైంది? ఆ మోసగాడిగా ఉన్నప్పుడు ఏకాకిగా ఉండేవాడు. మోసగాడిగా ఉన్నప్పుడు పైకి అందరూ బాగానే పలకరించేవారు. ఇంత లేదు అంత లేదు యాకోబు, నీవు చాలా జ్ఞానవంతుడివి, చాలా తెలివైన వాడివి అని మాట్లాడేవారు. కానీ నెమ్మది ఉండేది కాదు. డబ్బు లేదా? డబ్బుంది. చుట్టూ పనివారు లేరా? పనివారు ఉన్నారు. చుట్టూ ఐశ్వర్యవంతులు లేరా? ఐశ్వర్యవంతులతో స్నేహాలు ఉన్నాయి. భార్య లేదా? బిడ్డలు లేరా? అందరూ ఉన్నారు, అన్నీ ఉన్నాయి. కానీ హృదయానికి నెమ్మది లేదు. మంచి పేరు ఖ్యాతి లేకుండగా, అనగా గౌరవము, దేవుడికి ఇష్టమైన పేరు లేకుండగా నీ హృదయానికి నెమ్మది ఉండదు. ఎంత సంపాదించినా, ఏమి సంపాదించినా నీ నా హృదయానికి నెమ్మది.
ఏం కావాలి? యాకోబు వలె యబ్బోకు రేవు దగ్గరకు రావాలి. యబ్బోకు రేవు దగ్గర యాకోబు దేవునితో పెనుగులాడుతున్నాడు. అయ్యా నేను మూర్ఖుణ్ణి, అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను దీవిస్తేనే గాని, నన్ను ఆశీర్వదిస్తేనే గాని ఈ రోజు నిన్ను విడిచిపెట్టను ప్రభువా. నీ నా పేరు మారాలి. అప్పుడు దేవుడేమంటాడంటే ఇశ్రాయేలుగా మార్చేసేవాడు. నిన్ను నన్ను ఆ పాత జీవితం నుండి ఆనందదాయకమైన జీవితాన్ని ఇచ్చేవాడు ఆయన, సంతోషకరమైన జీవితాన్ని ఇచ్చేవాడు ఆయన. అప్పటి వరకు ఉన్న జీవితం, అప్పటి వరకు ఉన్న వేదన, అప్పటి వరకు ఉన్న బాధ అంతా తొలగిపోయింది. అతని జీవితం పూర్తిగా మార్చబడింది. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాలాన్న ఆయన ఇచ్చే ఖ్యాతి, ఆయన ఇచ్చే పేరు ఎంత విలువైనదో, ఎంత విలువైనదో. అప్పటి వరకు యాకోబు అంటే ఎవరికి తెలియదు. అప్పటి వరకు యాకోబు అంటే ఓ మోసగాడని తెలుసు కొంతమందికి. అప్పటి వరకు యాకోబు అంటే మాంగారిని మోసం చేస్తాడు, తండ్రిని మోసం చేశాడు, అన్నను మోసం చేశాడు అన్న విషయమే తెలుసు. కానీ ఇశ్రాయేలుగా మార్చబడిన తరువాత ప్రతి ఒక్కరికి దీవెనకరంగా మారిపోయాడు, ఆశీర్వాదకరంగా మారిపోయాడు. ఒక మోసగాడిగా ఉన్నవాడి పేరు మీద ఈరోజు ఒక ప్రపంచములో అగ్రస్థానంలో నిలిచిన ఒక దేశమే ఉంది. కారణం ఆయన చెప్పిన మాట, ఖ్యాతిని మంచి పేరును ఇస్తాను.
ఆయన ఖ్యాతి మంచి పేరు ఇచ్చేవాడు ఆయన. ఈ ఖ్యాతి మంచి పేరు లేకపోతే మన జీవితం వ్యర్థం. యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన వాడు ఖ్యాతి మంచి పేరు పొందుకొని అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. మనతో ఉన్న దేవుడు నీకు నాకు ఖ్యాతిని మంచి పేరును ఇచ్చేవాడు. ఒక వ్యక్తి గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చినప్పుడు మనకు ఖ్యాతి మంచి పేరు వస్తుంది.
ఎలాగో తెలుసా? చూడండి, ఓ మాట చూపిస్తాను. మూడో యోహాను పత్రిక 12వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
ఇక్కడ దెమేత్రి అనే ఒక దైవజనుని కోసం మాట్లాడుతున్న మాట. ఈ దైవజనునికి ఓ మంచి సాక్ష్యం ఇచ్చిందంట. ఓ మంచి సాక్ష్యం, ఓ మంచి మాట, మంచి పేరు, మంచి ఖ్యాతి.
ఏమని?
ఎవరిచ్చారు? సత్యం ఇచ్చిందంట.
మనం సేవించుచున్న దేవుడు ఇలా మాట్లాడతాడు, నేనే మార్గము, నేనే.
సత్యము సాక్ష్యం ఇచ్చిందంటే దేవుడు సాక్ష్యం ఇచ్చినట్లు. సత్యము సాక్ష్యం ఇచ్చిందంటే ఆ సాక్ష్యము సత్యము. సత్యము సాక్ష్యం ఇచ్చిందంటే అది ఖ్యాతిని, మంచి పేరును ఇచ్చే సాక్ష్యము. ఆ మంచి పేరు మనకుందా? ఆ మంచి సాక్ష్యము మనకుందా? ప్రియమైన సంగమా స్నేహితులారా, మంచి పేరుతో మంచి ఖ్యాతితో ఇచ్చేవాడు ఆయన. నీకు నాకు ఓ కొత్త పేరును ఆయన ఇవ్వబోతున్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెల్లిద్దామా? ఎలా చెప్పగలరండి? రెండు చూపిస్తాను. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం చదువుదాం. 17వ వచనం చదువుదాం. జయించిన వానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనింతును. మరియు చూడండి, అతనికి తెల్లని రాతినిస్తాడంట. ఆ రాతి మామూలుగా ఉండదు. మనకు ఓ బంగారు పథకం ఎలాంటిదో పరలోకంలో తెల్లని రాయ అంత విలువైనది. తెల్లని రాయ, ఆ రాయ మనకిస్తారట. అది ఒక షీల్డ్లా ఉంటదంట, ఒక బహుమానంలా ఉంటదంట. ఏమండి, చిన్నప్పుడు స్కూల్లో ఏదో క్రికెట్ ఆడో, లేక పరుగు పందాలో, లేక ఎగ్జామ్స్ బాగా రాసో, లేక ఏదైనా ఒక పందెములో విజయం సాధించో ఓ చిన్న కప్పు సాధించారా మీరు ఎప్పుడైనా? చిన్న మెడల్ సాధించారా? చిన్న మెడల్ ఉంటది కదా, అది ఇత్తడిదో రాగిదో ఏదో ఉంటది. ఎంత గర్వంగా ఉంటది. పరలోకములో తెల్లని రాతినిస్తాడట ఆయన. ఆ రాతి మీద ఏముంటదో తెలుసా? నీకు నాకు ఒక కొత్త పేరు ఇస్తాడట. భలే ఉంది మాట చదివినప్పుడు, భలే ఆనందం వేసింది నాకు. చూడండి ఒకసారి. మరియు అతనికి తెల్లని రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరు ఉంటుందంట. స్తోత్రం కలుగును గాక. నా కొత్త పేరు ఏం పెట్టాడు దేవా? నాకు కొత్త పేరు ఏం పెట్టావు ప్రభువా? దేవుణ్ణి అడిగాను రాత్ర, ప్రభువా ఆ తెల్లని రాయి ఇస్తావు కదా, ఆ తెల్లని షీల్డ్ ఇస్తావు కదా, అది మంచి ముత్యము కన్నా తెల్లగా ఉంటది కదా, మంచు కన్నా తెల్లగా ఉంటదంట, మల్లె కన్నా తెల్లగా ఉంటదంట. అటువంటి రాతి మీద నా పేరు ఏమని రాసావు ప్రభువా అని రాత్రి అడిగాను ప్రభుని. ప్రియమైన సంగమా స్నేహితులారా, మనందరికీ ఓ కొత్త పేరు ఇవ్వబోతున్నాడు, ఓ మంచి ఖ్యాతిని ఇవ్వబోతున్నాడు. మంచి ఖ్యాతి, ఓ మంచి పేరు నీకు నాకు ఇవ్వబోతున్నాడు. ఎక్కడ అవమానపరచబడ్డావో అక్కడ తలెత్తబోతున్నాడు ఆయన.
ఎక్కడ కించపరచబడ్డావో, ఎక్కడ నిన్ను అవమానించారో, నిన్ను అవమానించిన వారందరూ సిగ్గుపడే ఒక రోజు రాబోతుంది. ప్రియమైన సంగమా స్నేహితులారా, ఆలోచన చేయి, దేవుణ్ణి ఆరాధించు. నిన్ను ఘనపరచబోతున్నా, నిన్ను గౌరవించి ఓ మంచి పేరుని ఇవ్వబోతున్నా ఆ దేవాతి దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తావా? మనసారా ఆరాధన చేద్దామా? మోకరించండి.